ఓం నమో వెంకటేశాయ. భక్తి భారతం ప్రేక్షకులకు నమస్కారం. తిరుమల శ్రీనివాసుడిని మనం ఏ రోజు దర్శించుకుంటే మన ఇష్టకామ్యం సిద్ధిస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమల ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు ప్రపంచం నలుమూలల నుండి భక్తులు వేల సంఖ్యలో తరలివస్తారు. కాలినడకన స్వామివారిని దర్శించుకుని ముడుపులు చెల్లించుకుంటారు. తిథి, వారం, వర్జం, యోగం, కరణములతో సంబంధం లేకుండా ఆ వెంకటరమణుడిని కనులారా వీక్షిస్తుంటారు. తిరుమల భూలోక వైకుంఠం. ఇక్కడ nityakalyanam పచ్చతోరణమే. శ్రీదేవి భూదేవి సమేత nityakalyanam జరిపించుకునే తిరుమల శ్రీనివాసుడిని ఎప్పుడు దర్శించుకున్నా అంతులేని అలౌకిక ఆనందం పొందుతారంటంలో సందేహం లేదు. అయితే ఆ ఏడు కొండల వాడిని ఏ రోజు దర్శిస్తే ఏ ఫలితం కలుగుతుంది అనే విషయం పండితులు ఎన్నోసార్లు వివరించారు. వారంలో ఏడు రోజుల్లో ఏ రోజున ఆ స్వామిని దర్శించుకుంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే లక్ష్మీ కటాక్షం సిద్ధించాలంటే ఏ రోజు స్వామి వారిని ఏ విధంగా దర్శించుకోవాలనే విషయాన్ని కూడా సవివరంగా తెలుసుకుందాం. తిరుమల శ్రీవారిని ఆదివారం నాడు దర్శిస్తే విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఇక లౌకిక విషయాలైన రాజకీయాల్లో పురోగతి లభించాలన్నా, ఉద్యోగంలో ప్రమోషన్ లభించాలన్నా, వారసత్వ ఆస్తులు త్వరగా సంక్రమించాలన్నా, రవిగ్రహ దోషం తొలగాలన్నా ఆదివారం రోజు తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే మంచిదని పండితులు అంటున్నారు. అలాగే తిరుమల క్షేత్రంలో స్వామివారిని సోమవారం దర్శించుకుంటే చంద్రగ్రహ దోషాలు తొలగి మానసిక ప్రశాంతత కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. పురాణాల్లో చంద్ర పుష్కరిణిగా చెప్పబడిన స్వామివారి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామిని దర్శించి ఆపై శ్రీవారిని దర్శించుకుంటే ఎంత తీవ్రమైన అనారోగ్య సమస్యలైనా ఇట్టే తగ్గిపోతాయని అంటుంటారు పండితులు. కుటుంబ బంధాలు బలపడతాయి, అందరూ ప్రశాంతంగా ఉంటారు. ఇక ఏడుకొండల వాడిని మంగళవారం దర్శించుకుంటే రుణ బాధల నుంచి త్వరగా బయటపడవచ్చు. అలాగే కుజదోషం తొలగుతుంది, కుజగ్రహ అనుగ్రహం కలుగుతుంది. అలాగే మీ సొంతింటి కల నెరవేరాలన్నా మంగళవారం వరాహస్వామి దర్శన అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవాలి. ఆస్తి గొడవలు తగ్గుతాయి, కోర్టు కేసుల్లో చిక్కులు తొలగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది. ఇక స్వామి వారిని బుధవారం రోజున దర్శిస్తే సరస్వతీదేవి కటాక్షం కలుగుతుందని, చిన్నపిల్లలకు మంచి విద్య లభిస్తుందని, ఉన్నత విద్యల్లో మంచి పురోగతి ఉంటుందని అంటున్నారు పండితులు. చదువుల్లో వెనుకబడిన పిల్లలు బుధవారం రోజున స్వామివారిని దర్శించుకుంటే చదువుల్లో రాణిస్తారని ఒక నమ్మకం. అలాగే వ్యాపార నష్టాలు తొలగి ధనలాభం కలుగుతుంది. మీడియా వారికి చాలా మంచి అవకాశాలు లభిస్తాయి. ఇక బుధగ్రహ దోషాలు తొలగి అన్ని విషయాలలో మేలు కలుగుతుంది. ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని గురువారం రోజున దర్శించుకుంటే వివాహ సమస్యలు తొలగిపోతాయి అంటున్నారు పండితులు. వయసు ముదిరిపోతున్నా, వచ్చిన సంబంధాలన్నీ తొలగిపోతున్నా గురువారం రోజున స్వామివారిని దర్శించుకుంటే మంచిది. అలాగే పెళ్ళి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు కలగని వారు కూడా గురువారం రోజున స్వామివారిని దర్శించుకుంటే సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగాల్లో ఆటంకాలు ఉన్న వారు కూడా ఈ రోజున స్వామివారిని దర్శించుకుంటే చాలా మంచిది. ఇక స్వామివారి దర్శనంతో గురుగ్రహ దోషం తొలగి కార్యజయం కలుగుతుంది. ఇక మనందరికీ అతి ముఖ్యమైనది సంపద, ధనం, ఐశ్వర్యం. సామాన్యుడి నుంచి కోటీశ్వరుడి వరకు అందరూ ఆ స్వామిని కోరుకునేది ఇదే. కనుక శుక్రవారం రోజున ఆ ఆపద మొక్కుల వాడిని దర్శించుకుంటే లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుందని అంటున్నారు పండితులు. అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తుందని, ఇంట్లో కనకవర్షం కురుస్తుందని మన పెద్దలు కూడా అంటారు. అలాగే శుక్రగ్రహ దోషాలు తొలగి అప్పులు తీరి కుటుంబ సౌఖ్యం, పదవులు, విలాసవంతమైన శుభకరవంతమైన జీవితం లభిస్తుంది. ఇక శనివారం రోజున వడ్డీ కాసుల వాడిని దర్శించుకుంటే నవగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా శనేశ్వర గ్రహ దోషం ఉన్నవారు ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని దోషం ఉంటే అవి కూడా తొలగుతాయి. కార్యసిద్ధి కలుగుతుంది, మంచి అవకాశాలు లభిస్తాయి. అయితే ఇప్పుడు చెప్పిన ఫలితాలు లభించాలంటే తప్పకుండా మీ జీవితం, మీ జీవన విధానం ధర్మబద్ధంగా, దైవభక్తితో, నియమబద్ధతతో ఉండాలి. అలాగే మానవ విలువలు తప్పక పాటించాలి. ఇవి ప్రధాన అర్హతలు. ఇక స్వామివారిని దర్శించుకున్న ఫలితం కలగాలంటే ముందుగా పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామివారిని దర్శనం చేసుకుని కానుకలు సమర్పించి వరాహస్వామిని మనసులోనే వెంకటేశ్వర స్వామివారి దర్శనం చేసుకోవడానికి అనుమతి తీసుకుని అప్పుడు తిరుమల స్వయంభువు శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. అలాగే పవిత్రమైన తిరుమల కొండలపై చెప్పులు వేసుకుని వెళ్ళరాదు, చెప్పులతో నడవరాదు, ఇతరులను ఏ కారణంతోనైనా దుర్భాషలు ఆడరాదు. దర్శనం కోసం క్యూ లైన్లో ఉన్నప్పుడు అసహనం, తొందరపాటు చర్యలు వద్దు. ఎంత సమయమైనా స్వామి నామస్మరణతో ప్రశాంతంగా ఉండాలి. అలాగే మహిళలు కొండ మీద పూలు ధరించరాదు. చిన్నపిల్లలను కోపగించుకోవడం, కొట్టడం లాంటివి చేయొద్దు. ఇక మీ మనసులో ఎలాంటి ప్రతికూల ఆలోచన లేకుండా మీకు ఏమి కావాలో అది మీ మనసులో స్వామిని చూస్తూ అనుకోండి. సత్వరం తప్పక ఫలిస్తుంది. లక్ష్మీరమణుడి కరుణా కటాక్ష ప్రాప్తిరస్తు. శ్రీ లక్ష్మీనారాయణుల చరణార విందార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చితే భక్తి భారతం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.